బాయ్ ఫ్రెండ్స్, చెప్పు నాన్న.
Hi friends, like.
Hi friends, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా సాహిల్ది 10వ నెల 11వ నెల సెలబ్రేషన్ చేస్తున్నాం అనమాట. అందుకోసం తెగ కష్టపడిపోతాం. తలస్నానం చేయించాం. మా వాడు ఫుల్గా నిద్రపోయి లేచినాడు.
పిన్ని అయిపోయింది.
పిల్లల్ని పట్టుకొని చాలా కష్టం అండి ఏమన్నా చేయాలనుకోవడం. వాళ్ళు నిద్రపోయేటప్పుడే చేయాలా అలాగే అనుకొని మార్నింగ్ అన్ని పనులు చేసేసి వాడి కోసం వాడిని అన్నీ రెడీ చేసి నిద్రపిస్తే ఇది చేద్దామని అప్పుడే చుటుక్కుని లేచి కూర్చున్నాడు. ఇంకా వాడిని పెట్టుకొని వాడి డ్రెస్ ఉంది కదా మాసిపోతుంది మళ్ళీ అనేసి తొందరగా చేసేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాడిని పెట్టుకొనే పోరాడినామన్నమాట. మా పిల్లోళ్ళు నేను అందరం కలిసి ఇంకా ఇలాగా ప్లాన్ చేసినాము. ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చిందంటే సెల్లులోనే చూసినాము. కాకపోతే వాళ్ళంత బాగా చేయలే కానీ ఏదో మా వాడికి అట్లా గుర్తుండిపోయేలాగా యూట్యూబ్లో ఒక వీడియో పెట్టుకోవచ్చు అనుకున్నాము. చూడండి ఒకవేళ ఏం చేస్తున్నాడో. ఆ ఆకులు కనకాంబరాల పూలు ఆకులన్నీ పెడితే అవి 10 అని రాయడం కోసం అవన్నీ సల్లేసినాడు. వాళ్ళక్క ఉందిలేండి పక్కనే ఆడే కూర్చొని. ఇంకా నేను బియ్యంతో ఇది ఓని వచ్చేసి మామిడికాయ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మొదలు ఎట్లుంటుందో అలాగా ఉంటుందని కాఫీ కలర్ ఓని వేసిన. మా వాడి కోసం కొత్త ఓని అయితే వాడినా అనమాట. ఇంకా బియ్యంతో 11 రాస్తే తిక్కుగా లైన్ ఇట్లాగా కనిపిస్తుంది అని చెప్పేసి రాసాము. ఇంకా అసలు మా వాడు సడన్గా వచ్చేసి అంతా ఉయ్యాల చెట్టు అన్నీ పీకేసినాడు అనుకో, అయిపోయినాయి అన్నీ. మళ్ళీ కష్టపడి మళ్ళీ పెట్టినాము. ఇలాగా చీర ఇలాగా తాడులాగా వేసినాం. మా సామి నా మాత్రం మంచి ఐడియా ఇచ్చింది. దానికి కూడా ఇట్లాగా ఆకులు తీగలు జామ చెట్టు ఉన్నాయి కదా అవి పెడదాం పిన్ని బాగుంటాయి అనిపించింది. మామిడికాయలు ఏం దీనికోసం కొనుక్కోరాలా, ముందుగానే ఇంట్లో ఉన్నాయి. చూడండి కూలర్ వేస్తున్నాడు. మళ్ళీ పెద్దోడు కూడా ఇంటికాడే ఉన్నాడు, వాడు ఒక పక్క అల్లరి. ఇంకా మొత్తానికైతే ఎలాగోలాగా చేసి మొత్తం గలీజ్ అంతా పక్కకు తీసి నీట్గా ఇలాగా పెట్టాము. ఇంత కష్టపడినా కానీ ఏం ప్రయోజనం, మా వాడైతే ఇంకా మామిడికాయ చేతికి ఇచ్చినాం కానీ వాడికి నచ్చలే, అస్సలు తీసుకోలేము అంట వద్దంటున్నాడు. అయితే ఇంకా వాడిని ఏడిపించుకోకుండా బాగా వేయాలి కదా అని పచ్చగుండే తెస్తే ఆహా అది తీసుకోలే, అది కూడా గట్టి గట్టిగా ఏ ఏ అని అరుస్తున్నాడు వాళ్ళ అక్కని, ఏందో పెట్టారు నాకు, ఏందో చేసినారు వీళ్ళంతా అనేసి. ఎంత కష్టపడి ఇంత చేసినా కానీ షార్ట్ వీడియో ఒకటి పెట్టినా వ్యూసే రాలే ఫ్రెండ్స్ అస్సలు. ఇంకా వాళ్ళన్న ఎన్నో విధాలుగా నవ్వించడానికి ట్రై చేస్తున్నా, నా దగ్గరే కూర్చుంటాడంట. ఆడ పనుకోమంటే ఒక్క నిమిషం నాన్న అంటే అస్సలు వినలే. మొత్తానికి ఎలాగో అలాగా ఇంకా వాడిని బాగా నవ్వించే విధంగా చేసినాము. మళ్ళీ నాకు ఒక మంచి ఐడియా వచ్చింది, ఒక బిస్కెట్ ఇచ్చి వాడికి బిస్కెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత ఏడుస్తున్నా కానీ ఏదన్నా పనిలో ఉన్నా కానీ ఇచ్చినాం అనుకోండి, తీరిగ్గా దాన్ని చిన్న చిన్న ముక్కలు తీసుకొని కొరుక్కుంటూ అట్లే కూర్చుంటాడు. మనం ఎంత పని అయినా చేసుకోవచ్చు అనమాట.
అలాగా తీసుకొని వచ్చి నేను బిస్కెట్ తీసుకొని కొరుక్కుంటా అది అయిపోయేంత వరకు కామ్గా ఉన్నాడు. కనీసం అంటే ఆ 2 బిస్కెట్లు ఒక 15 నిమిషాల దాకా తిన్నాడులేండి. ఆ లోపల మేము కావాల్సిన వీడియోలు ఫోటోలు తీసుకున్నా. ఇంత కష్టపడి షార్ట్ వీడియో పెట్టినా అస్సలు వ్యూసే రాలే, చాలా బాధపడినాం.
ఒక ఫోటో కొట్టు, దగ్గరకు వచ్చి నాలుగు ఫోటోలు.
వేరే వాళ్ళు ఊరికి అట్లా మనంత లేదు కానీ ఇంకా చాలా చేసినా కానీ వాళ్ళకి లక్షల్లో ఉన్నాయి, పర్వాలే. కాకపోతే మా వాడికి ఇలాగ చేసినామబ్బా, అది ఎప్పటికైనా వీడియోలో ఉండిపోతుంది యూట్యూబ్లో అని ఒక హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంది. భలే అనిపించింది కదా, మీకు కూడా ఎలాగ అనిపించిందండి? ఒకవేళ మీకు బాగా హ్యాపీగా బాగుంది బాగా చేసినారు అనిపిస్తే ఒక కామెంట్ ఇవ్వండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతే, ఫోటో తీసినాం, వీడియో తీసినాం, అన్నీ అలికేసి చెదరగొడుతున్నాడు. ఎట్లా చెడగొట్టాడో మా వాడిని అడిగితే బాగా నేర్పిస్తాడు అనమాట. ఇల్లు పీకి పందిరేస్తాడు, చూడ్డానికి అట్టున్నాడు కానీ భలే తెలివ. ఇక్కడ చూసినామనుకోండి క్షణాల్లో ఎప్పుడు వేయించుంటాడో నా దగ్గరికి, అక్కడి నుంచి ఇక్కడికి బయటికి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటాడు. బాయ్.